కారుకి ఈఎంఐ కట్టలేనటువంటి వ్యక్తి, కేవలం ఒక అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వ్యక్తి 2014లో జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు 2024, ఈ 9 ఏళ్ల 10 ఏళ్ల కాలంలో పవన్ కళ్యాణ్ గారు సంపాదించిన ఆస్తుల విలువ 1500 నుంచి 2000 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎంతన్నాయి? 1500 నుంచి 2000 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇది నాకు తెలిసినంత వరకు, మరి మిగతా ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. ఇవి నాకు తెలిసినంత వరకు ఆయనకు ఉన్నటువంటి ఆస్తుల విలువ. మీ గతంలో కారు ఈఎంఐ కట్టలేనటువంటి వాళ్ళు, ఒక అపార్ట్మెంట్ కూడా సొంతంగా లేనటువంటి వారు ఈ రోజున మీకు వేల కోట్ల రూపాయల ఆస్తులు, భూములు, లగ్జరీ కార్లు, తిరగడానికి సొంతంగా హెలికాప్టర్లు, ఇవన్నీ ఎలాగొచ్చినాయో చెప్తే, ఆ మర్మం ఏంటో కూడా చెప్తే ఈ రాష్ట్రంలో పేద సామాన్య వర్గ ప్రజలు కూడా తెలుసుకుంటారు. పేద సామాన్య వర్గ ప్రజలు కూడా తెలుసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చి నమ్ముకున్న నాలాంటి వాళ్ళందరినీ కూడా అమ్ముకొని ఈ రోజున వేల కోట్ల రూపాయల ఆస్తులు, భూములు సంపాదించారన్న మాట వాస్తవం, వాస్తవం. ఆయన పదే పదే రాష్ట్రంలో కాపు సామాజిక వర్గానికి, అభిమానులకి, మాలాంటి బీసీలందరికీ కూడా మాట మాటకు మాట చెప్పేవాళ్ళు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి మీరందరూ పెద్దన్న పాత్ర పోషించాలి. ఫ్యాన్స్ కి, మాలాంటి బీసీ సామాజిక వర్గానికి, కొత్త తరానికి మీరు మార్పు కోసం పనిచేయాలని చెప్పేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం చంద్రబాబు నాయుడు గారికి పాలేరుగా మిగిలిపోయి ఆ పనే చేశారు. కాపు సామాజిక వర్గంలో పెద్దలకేమో పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పారు. యువతకి, మాలాంటి బీసీలందరికీ మార్పు కోసం పనిచేయాలని చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం చంద్రబాబు గారికి పాలేరులాగా, పాలేరు కన్నా హీనంగా పనిచేయడానికి మాత్రమే ఆయన వచ్చారు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు ఎన్నికల్లో పోటీ చేసి నడపలేక పార్టీని ఎత్తేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం పార్టీ పెట్టడానికి ముందే జనసేన పార్టీని చంద్రబాబు గారికి అమ్ముకొని డబ్బులు తీసుకొని పార్టీ పెట్టారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారిని ఒక పొలిటికల్ 420 అనాలి. పవన్ కళ్యాణ్ అందుకనే ఒక పొలిటికల్ 420 అనాలి. 2014 ఎన్నికల్లో పోటీ చేయగా అందరినీ నమ్మించావు. 2019 ఎన్నికల్లో పోటీ చేశారు. దేనికో తెలుసా? ఆ రోజున ప్రభుత్వ వ్యతిరేక ఓటు వైసీపీకి పడకుండా జనసేన, సిపిఐ, సిపిఎంకి పడి తద్వారా చంద్రబాబు గారు అధికారంలోకి రావాలని. కానీ ప్రజలు, దేవుడు మీ దుష్ట పన్నాగాన్ని గ్రహించారు, మేము గుర్తించలేకపోయాం. వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే అండగా నిలబడ్డారు. ఒక చారిత్రాత్మక తీర్పునిచ్చారు. దేశ ఎన్నికల్లో ఎప్పుడు రాని విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించారు. దెబ్బ తగిలింది. తగలంగానే పల్లవి మార్చారు. 2022 నుంచి ఆవిర్భావ సభ నుంచి పవన్ కళ్యాణ్ గారు కొత్త పల్లవి ఎత్తుకున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చంద్రబాబు గారికి ఊడిగం చేస్తా, చంద్రబాబు గారికి పాలేరులా ఉంటా, చంద్రబాబు గారికి సేవకుల్లా ఉంటా అని కొత్త పల్లవి ఎత్తుకొని ఆయన మళ్ళీ మళ్ళీ కాపు సామాజిక వర్గాన్ని, ఫ్యాన్స్ని, యువతని, కాపు సామాజిక వర్గాన్ని మోసం చేసి ఆయన తీసుకున్న సీట్లు 7, ఆయన తీసుకున్న సీట్లు 7, ఆయన్ని మనోహర్ గారిని కలుపుకుంటే 9. 2014కి 2024కి ఏం తేడా వచ్చింది? 14లో ఏం పోటీ చేయాల? 0. 2024లో పోటీ చేసింది ఎన్ని? 7 లేకపోతే 9. దీనికి నువ్వు పార్టీ పెట్టావని ఎవరికైనా చెప్తావా? మార్పు తీసుకొచ్చానని చెప్తారా? ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా? పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టింది ఆయన వ్యక్తిగతంగా ఆస్తులు కొనుక్కోవడానికే. కాపు సామాజిక వర్గాన్ని, ఫ్యాన్స్ని, నాలాంటి బీసీ వర్గాల్ని, యువతని రాజకీయాల్లో బలి పశువులు చేసి ఆయన మాత్రం బాగుపడ్డాడు, ఆస్తులు కొన్నాడు, లగ్జరీ కార్లు కొన్నాడు. ఈ రోజు ఆయన ఆస్తుల విలువ 1500 నుంచి 2000 కోట్ల రూపాయలకి పైగా ఉంటాయని మాత్రం నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా, చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఆయన ఆస్తుల్లో 100 కోట్ల రూపాయలు విలువైన ఆస్తిని మంగళగిరి పార్టీ కార్యాలయం పక్కనే 5 ఎకరాల 3 సెంట్లు కొన్నారు. ఎప్పుడో తెలుసా ఇది? జనవరి 19 నుంచి మార్చి 12 వరకు 2 నెలల కాలం లోపే మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయం పక్కనే 5 ఎకరాల 3 సెంట్లు కొన్నారు. వాటి విలువ హైవే పక్కనే ఉంటుంది భూమి మొత్తం కూడా, వాటి విలువ 100 కోట్లు. పవన్ కళ్యాణ్ గారు చాలా తెలివైన విషయంలో. ఆయన పేరు మీదేమో 1 ఎకరం 24 సెంట్లు ఇప్పుడు హెలికాప్టర్ పెట్టుకునే భూమి ఆయన పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారు. మిగతా 3 ఎకరాల 79 సెంట్ల భూమిని ఆయన బినామీ నర్రా శ్రీనివాస్కి చెందిన నర్రా శ్రీనివాస్ ఉన్నారు. ఆయన మిత్రుడైనటువంటి పోషరపు వెంకటేశ్వరరావు పేరు మీద రిజిస్టర్ చేయించారు. పవన్ కళ్యాణ్కే బినామీ ఎవరు? నర్రా శ్రీనివాస్ పేరు మీద. అయితే నర్రా శ్రీనివాస్ గారు ఆయన పేరు మీద కాకుండా ఆయన మిత్రుడైనటువంటి పోషరపు వెంకటేశ్వరరావు పేరు మీద ఈ 3 ఎకరాల 79 సెంట్ల భూమిని రిజిస్టర్ చేయించారు. పోషరపు వెంకటేశ్వరరావు కూడా 2 సార్లు రిజిస్ట్రేషన్కి వచ్చారు. 2 సార్లు రిజిస్ట్రేషన్కి వచ్చారు. 2 సార్లు ఆయన రిజిస్ట్రేషన్కి రాకుండా నర్రా శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ మిత్రుడైనటువంటి నర్రా శ్రీనివాస్ కారు డ్రైవర్ అయినటువంటి వి నవీన్ కుమార్ ని పంపించి రిజిస్ట్రేషన్ చేయించారు. మొత్తం 5 డాక్యుమెంట్స్. ఆ డాక్యుమెంట్స్ 704/224. ఇవే 5 డాక్యుమెంట్స్ కూడా. ఈ 5 డాక్యుమెంట్స్ ఇవే. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు వాట్సాప్ లో పెడతా, చూపిస్తా. ఇవన్నీ ఆధారాలు, 5 డాక్యుమెంట్స్ కూడా. ఈ 5 డాక్యుమెంట్స్ కూడా మీకు చూపిస్తా. ఆ డాక్యుమెంట్ నెంబర్స్ 704/224, అలాగే 1879/2024, 2244/2024, 2818/2024, 3555/2024. 5 డాక్యుమెంట్ చేయించారు. ఒకటి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద, ఇదిగోండి, ఇదే 1 ఎకరం 24 సెంట్లు ఫిబ్రవరి 19న రిజిస్టర్ చేయించారు. ఈ డాక్యుమెంట్ కూడా ఎందుకు చూపిస్తున్నాను తెలుసా? ఇందులో ఆయన సైట్ కొనుగోలు చేసిన ఫోటో కూడా పెట్టారు. పార్టీ ఆఫీస్ పక్కనే స్థలం చూసుకోవచ్చు. సైట్ ఫోటో పెట్టారు, గుర్తుపెట్టుకోండి, సైట్ ఫోటో పెట్టారు. ఇందులో 1 ఎకరం 24 సెంట్లు ఫిబ్రవరి 12న కొన్నారు ఇది. అయితే పోషరపు వెంకటేశ్వరరావు పేరు మీద కొన్నటువంటి డాక్యుమెంట్స్ ఈ 4. ఈ 4 కూడా పోషరపు వెంకటేశ్వరరావు పేరు మీద కొనుగోలు చేసినటువంటి డాక్యుమెంట్స్. నర్రా శ్రీనివాసరావుకు సంబంధించిన వ్యక్తి, ఇతను 2 సార్లే రిజిస్ట్రేషన్కి వెళ్ళాడు. మిగతా 2 సార్లు పోషరపు వెంకటేశ్వరరావు తరఫున రిప్రజెంటేటివ్ గా వెళ్ళినటువంటి వ్యక్తి వి నవీన్ కుమార్. వి నవీన్ కుమార్. ఇవి పవన్ కళ్యాణ్ గారి బినామీ. 100 కోట్ల రూపాయల విలువైన ఆస్తి. హైవే పక్కనే ఉంటే అక్కడ ఒక్కొక్క ఎకరం కూడా 18 నుంచి 20 కోట్లు ఉంది. 5 ఎకరాలు 100 కోట్లు. ఒక్క రిజిస్ట్రేషన్కే 1,35,00,000 రూపాయలు డబ్బులు కట్టారు. ఇందులో పెద్ద గమ్మత్ ఏంటో తెలుసా మీకు? ఇందులో పెద్ద గమ్మత్ ఏంటో తెలుసా?
అసలు ఈ డాక్యుమెంట్స్ లో Posarapu Venkateswara Aadhaar number, PAN number రాశారు, కానీ డోర్ నెంబర్ రాయలా, డోర్ నెంబర్ రాయలా. ఆధార్ కార్డు మీద కూడా చూసుకుంటే డోర్ నెంబర్ లేదు. ఆధార్ కార్డు మీద కూడా డోర్ నెంబర్ లేదు, మీరు చెక్ చేయొచ్చు. ఆధార్ కార్డు మీద కూడా డోర్ నెంబర్ లేదు ఇతని ఆధార్ కార్డు మీద. మేము చెక్ చేసాం, ఇదిగో చూడండి, ఇతని ఆధార్ కార్డు మీద కూడా ఎక్కడ కూడా డోర్ నెంబర్ వేయలా. నగరవారి పాలెం, నగరవారి పాలెం, తూర్పువారి పాలెం, నాగారం, గుంటూరు అని పెట్టారు. ఏం పెట్టారు? తూర్పు వారి పాలెం, నాగారం, గుంటూరు అని పెట్టారు. ఎక్కడ కూడా ఈ ఆధార్ కార్డు మీద డోర్ నెంబర్ లేదు. మీ అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయి కదా, మీ దాని మీద డోర్ నెంబర్లు ఉంటాయి కదా, ఉంటాయిగా. కానీ దీని మీద డోర్ నెంబర్ లేదు. నాకు ఈ ఆధార్ కార్డు మీద అనుమానం ఉంది, డోర్ నెంబర్ ఎందుకు లేదు? అట్లాగనే ఈ డాక్యుమెంట్స్ లో సరైనటువంటి సైట్ ఫోటో కూడా పెట్టాల, సరైనటువంటి సైట్ ఫోటో కూడా పెట్టాల, సరైనటువంటి సైట్ ఫోటో కూడా పెట్టాల. ఎందుకు పెట్టలేదో కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి, వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇదిగోండి పోషరపు వెంకటేశ్వర ఫోటో ఇది. ఈ కింద నవీన్ కుమార్, ఇతను నర్రా శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ గారు పక్కనే ఉంటాడు మిత్రుడు, అతని కారు డ్రైవర్. కావాలంటే మంగళగిరి పార్టీ కార్యాలయంలో నర్రా శ్రీనివాస్ గారి కారు డ్రైవర్ది సీసీటీవీ ఫుటేజ్ విడుదల చేయమని. రోజు అక్కడే ఉంటారు, రోజు అక్కడే ఉంటారు. గత సంవత్సర కాలంగా పార్టీ కార్యాలయంలోనే నర్రా శ్రీనివాస్ మకాం పెట్టాడు. కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఈ వ్యవహారం మొత్తం కూడా నర్రా శ్రీనివాస్ మంగళగిరిలో డాక్టర్ దామర్ల బాబు బాలాజీ ప్రకాష్ తో కలిసి చేశారు. ఆయన కూడా భూమి అమ్మారు ఇందులో, ఆయన కూడా భూమి అమ్మారు. ఈ వ్యవహారం మొత్తం కూడా నర్రా శ్రీనివాస్ డాక్టర్ దామర్ల బాబు బాలాజీ ప్రకాష్ తో కలిపి నడిపారు. కావాలంటే మంగళగిరిలో ఈ డాక్టర్ దామర్ల బాబు బాలాజీ ప్రకాష్ ని మీరు విచారించవచ్చు. మీరు ఎకరం ఎంత అమ్మావు, మీరు ఎంత బ్లాక్ తీసుకున్నారు, మీరు ఎంత వైట్ తీసుకున్నారు, మిగతా వాళ్ళకి ఎంత డబ్బులు ఇప్పించారు అని మీరు అడగచ్చు. మీ దగ్గరికి నేరుగా వచ్చింది నర్రా శ్రీనివాసే కదా అని మీరు డాక్టర్ దామర్ల బాబు బాలాజీని అడగచ్చు. మళ్ళీ ఇంక ఇందులో ఇంకొక అద్భుతం చూడాలి మీరు. ఈ పోషరపు వెంకటేశ్వరరావు రెండు డాక్యుమెంట్స్ లో రెండు రకాల ఫోటోలు పెట్టాడు. రెండు డాక్యుమెంట్స్ లో రెండు రకాల ఫోటో పెట్టారు. ఎవరైనా గుర్తుపడతారేమో ఈయనని చెప్పి రెండు సార్లు రెండు రకాల ఫోటోలు పెట్టాడు ఇందులో. ఇదిగో ఇందులో చూడండి ఫోటో ఎలా ఉందో చూడండి. ఇందులో ఫోటో ఎలా ఉందో, ఇంట్లో రెండింటిలో పోషరపు వెంకటేశ్వర ఫోటో రెండు రెండు తేడాగా ఉండేలా పెట్టారు. అది జాగ్రత్త పడ్డారు, కావాలని తీసుకోవచ్చు. రెండు ఫోటోలు చూసుకోండి, రెండు ఫోటోలు ఎంత తేడాగా పెట్టారు. కంప్లైంట్ పెడతా, సిబిఐ విచారణ కోరతా, ఇన్కమ్ ట్యాక్స్ అధికారం దగ్గర కంప్లైంట్ పెట్టి తీరుతా, పెట్టి తీరుతా. ఇందులో డాక్యుమెంట్స్ లో కూడా చూడాలి. ఆధార్ కార్డు ఏమో గుంటూరుది ఉంది, పేమెంట్స్ మొత్తం కూడా హైదరాబాద్ టోలీ చౌక్ ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి చెల్లింపులు చేశారు. ఆధార్ కార్డు ఎక్కడి నుంచి తెచ్చారు? గుంటూరుకి తెచ్చారు. పేమెంట్స్ అన్ని ఎక్కడి నుంచి చేశారు? హైదరాబాద్ టోలీ చౌక్ ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి ఆయన చెల్లింపులు చేశారు. చెల్లింపులు హైదరాబాద్ నుంచే, ఆధార్ కార్డు గుంటూరుదే, దాని మీద డోర్ నెంబర్ ఉండదు, దాని మీద డోర్ నెంబర్ ఉండదు. ఫోటోలు కూడా ఇంచుమించుగా కనపడేలాగా, అంటే మార్పు చేసే విధంగా అందరినీ పక్కదారి పట్టించేలాగే, అందరినీ పక్కదారి పట్టించేలాగే ఆయన ఫోటోలు పెట్టారు. 100% ఇది పవన్ కళ్యాణ్ గారు బినామీ మీద కొనుగోలు చేసిందే, కొనుగోలు చేసిందే. అట్లానే రంగారెడ్డి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు ఫామ్ హౌస్ ఉంది శంకర్పల్లిలో. ఆయన మొన్న ఎన్నికల అఫిడవిట్లో చెప్పాడు నాకు 14 ఎకరాలు ఉందని చెప్పి. కానీ పవన్ కళ్యాణ్ గారు కొన్నది 14 ఎకరాలు కాదు, దగ్గర దగ్గర 45 ఎకరాలు ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్ ఎక్స్టెండ్ చేశారు. మరొక 30 ఎకరాలు ఎక్స్టెండ్ చేశారు. ఆ భూమి కూడా 2019 తర్వాత కొనుగోలు చేశారు. మరి నిజ స్వరూపం తెలియాలి అంటే 2018 నుంచి 2024 వరకు పవన్ కళ్యాణ్ గారి రక్త సంబంధికుల ఆస్తుల వివరాలు ప్రకటించాలి. ఒక్క చిరంజీవి గారు రామ్ చరణ్ గారి తప్పించి, ఒక చిరంజీవి గారు రామ్ చరణ్ గారి తప్పించి పవన్ కళ్యాణ్ గారి రక్త సంబంధికులు కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ అత్తగారు, వాళ్ళ చెల్లి గారు, వాళ్ళ మేనల్లుళ్ళు, వాళ్ళ అన్న, వాళ్ళందరి ఆస్తులు ప్రకటించాలి. పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళందరూ బినామీలే. గతంలో వాళ్ళెవరి మీద ప్రేమాభిమానం లేవే, వాళ్ళని ఏ రోజు మీరు కలుపుకోలేదే. కానీ ఇవాళ వాళ్ళందరినీ కలుపుకున్నారు. విజయ గారి పేరు మీద ఎంత చేశారు, వైష్ణవ్ తేజ్ గారి మీద ఎంత చేశారు, వరుణ్ తేజ్ గారి మీద ఎంత చేశారు, లేక నాగబాబు గారి మీద ఎంత చేశారు? వీళ్ళందరూ కూడా ఆస్తులు పక్కాగా ప్రకటించారు. 2018 నుంచి 2024 వరకు మీ ఆస్తులన్నీ ప్రకటించాలి.
చాలా వరకు పవన్ కళ్యాణ్ గారి ఆస్తులు బినామీలని వాళ్ళ పేర్ల మీదే పెట్టారు, వాళ్ళ పేర్ల మీదే పెట్టారు. ఇంకో ముఖ్యమైన విషయం, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల అప్డేట్లోనే చూపించారు. 2021 నుంచి 24 మధ్య ఆయన హైదరాబాద్ లో 4200 గజాలు ఆస్తులు కొన్నారని, 4200 గజాలు ఆస్తులు కొన్నారని ఆయనే చెప్తున్నారు. అవి ప్రధానంగా ఎక్కడున్నాయి? షేక్పేట, కాజాపేటలో ఉన్నాయి. షేక్పేట, కాజా బూడాలో ఉన్నాయి 4194 గజాలు. ఆయన ఎంత కొన్నానని చెప్తున్నారు? 50 కోట్లు కొన్నామని చెప్తున్నారు. కానీ ఈ ప్రాంతాల్లో, ఆయన కొన్న ప్రాంతంలో ఒక్కొక్క గజం 2.5 లక్షల నుంచి 3 లక్షలు ఉంది. 2.5 లక్షల నుంచి 3 లక్షలు ఉంది. అంటే ఆస్తుల విలువ మీరు కొన్నప్పుడు 120 కోట్లు, కానీ మీరు చూపించిందే 50 కోట్లు. మిగతా 70 కోట్ల రూపాయలు బ్లాక్ మనీ ఎక్కడి నుంచి వచ్చింది మీకు? మిగతా 70 కోట్ల రూపాయలు బ్లాక్ మనీ ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా ఇచ్చారు? ఎలా ఇచ్చారు? శ్రీనగర్ కాలనీలో ఉండేటువంటి సాగర్ సొసైటీ కాంప్లెక్స్ లో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కార్యాలయం నుంచి పంపించారా? మీ దగ్గర నుంచి ఒక నల్ల స్కార్పియో డబ్బు సంచులు తీసుకుని అక్కడ డెలివరీ చేస్తే అక్కడి నుంచి ఆస్తులు కొనడానికి డబ్బులు ఇచ్చారా? ఏ బ్లాక్ స్కార్పియోల్ని ఎక్కువ సార్లు వాడారో? సాగర్ సొసైటీ దగ్గర ఉండేటువంటి, సాగర్ సొసైటీ కాంప్లెక్స్ లో ఉండేటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కార్యాలయానికి మీరు పంపలేదా? విశ్వప్రసాద్ పవన్ కళ్యాణ్ గారికి ముమ్మాటికి బినామీయే. పవన్ కళ్యాణ్ గారికి ముమ్మాటికే బినామీయే. 2018 డిసెంబర్లో కూడా పవన్ కళ్యాణ్ గారు అమెరికా వెళ్ళారు విరాళాల కోసం. అప్పుడు విరాళాల కోసం వెళ్ళా తీసుకున్న ప్యాకేజీ డబ్బుల్ని వైట్ కింద మార్చుకోవడానికి టీజీ విశ్వప్రసాద్ని అమెరికాలో వాడుకున్నారు. టీజీ విశ్వప్రసాద్ అందుకనే పవన్ కళ్యాణ్ గారితోనే కలిసి తిరిగారు. అక్కడ పవన్ కళ్యాణ్ గారితో చేసిన సినిమాలు కానీ ఇతర సినిమాలు కానీ పీపుల్స్ మీడియా ద్వారా పెద్ద సక్సెస్ కాల. కానీ టీజీ విశ్వప్రసాద్ గారు ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ గారితో ఇంకో 7 సినిమాలు చేస్తానని చెప్తున్నారు. మీరు ఎవరైనా చెప్పండి, ఎవరికైనా సినిమా లాస్ వస్తే మీరు ఇంకోసారి సినిమా తీస్తారా? ఏ రావణ్ గారు తీస్తారా? ఎవరైనా సినిమా ఏమన్నా తీస్తారా? లాస్ వస్తే మళ్ళీ సినిమా తీస్తారా? కానీ 7 సినిమాలు తీస్తానని చెప్పాడు. ఎన్నే? 7 సినిమాలు తీస్తాడు. నష్టం వస్తే ఎలా సినిమాలు తీస్తావా? కళ్యాణ్ గారు నీకు ఫోన్ చేసి చెప్తే 10 లక్షల రూపాయలు నువ్వు క్యాష్ తీసుకొచ్చి ప్రశాసన్ నగర్ ఆఫీసులో ఇస్తే వాళ్ళ అకౌంట్లో క్యాష్ డిపాజిట్ చేసి రేణుదేశాయ్ గారికి పంపిస్తున్నారు కదా. అసలు నీకేం సంబంధం? నువ్వు పవన్ కళ్యాణ్ గారు బినామీ కాకపోతే 10 లక్షల రూపాయలు ప్రతి నెల నువ్వు ఎందుకు తీసుకెళ్ళిస్తావు? దీనికి చెప్పి సమాధానం.
ఇంకో విషయం కూడా చెప్తున్నా, హైదరాబాద్లో చాలా పెద్ద విషయం జరిగింది 2 ఏళ్ళ కింద, మనం ఎవరూ అబ్జర్వ్ చేయాలి ఆ రోజున. హైదరాబాద్లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఒక 2200 స్క్వేర్ యార్డ్స్ భూ వివాదం జరిగింది. జెమ్స్ అండ్ జ్యువెల్స్ వాళ్ళకి, ఫోనిక్స్ టవర్ వాళ్ళకి, జెమ్స్ అండ్ జ్యువెల్స్ వాళ్ళకి, ఫోనిక్స్ టవర్స్ వాళ్ళకి వివాదం జరిగింది. ఆ ఆస్తి అందరూ కూడా టీజే విశ్వప్రసాద్ అనుకున్నారు, కాదు, అది పవన్ కళ్యాణ్ బినామీయే, అది పవన్ కళ్యాణ్ బినామీయే. ఎందుకో తెలుసా ఈ మాట చెప్తున్నా? ఆ రోజు గొడవలో ఉన్నది మొత్తం కూడా పోలీసెట్టి సుభాష్, పవన్ కళ్యాణ్కి చెందినటువంటి కొంతమంది బౌన్సర్స్ ఆ వివాదంలో ఉన్నారు. ఎఫ్ఐఆర్ వాళ్ళ పేర్లు ఉన్నాయి. పోలీసెట్టి సుభాష్ కూడా పారిపోయిన దాంట్లో ఉన్నాడు. ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారి పక్కనే పోలీసెట్టి సుభాష్ తిరుగుతూ ఉంటాడు, చూసుకోవచ్చు.